RC Reddy IAS study సర్కిల్లో సివిల్స్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి.
ఒక 40-45 సంవత్సరాలుగా మీరు సివిల్స్ శిక్షణలో ఉన్నారు. ఒక స్టూడెంట్ సివిల్స్లో సక్సెస్ అవ్వాలంటే అతనిలో ఎలాంటి లక్షణాలు ఉండాలని మీరు కోరుకుంటారు?
ఇంతకుముందే నేను ఒకసారి అన్నాను, పునాది గట్టిగా ఉంటే ఇల్లు నిలబడుతుంది అన్నట్టుగా. కనుక బేసిక్స్ ఆ విద్యార్థికి తెలిసి ఉండాలి. ఇవాళ రేపు సివిల్స్లో సక్సెస్ఫుల్ కావటానికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎలాంటి సబ్జెక్ట్స్ మీద కనీస అనుభవం అన్నటువంటిది, కనీస పరిజ్ఞానం అన్నటువంటిది లేకపోతే తాను కానే కాలేడు. ఈ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటి సబ్జెక్ట్స్ ఏమిటని అంటే క్వశ్చన్స్ ఎక్కువ రావటమే కాదు, ఆ వ్యక్తిలో లాజికల్ థింకింగ్ అన్నటువంటిది డెవలప్ చేస్తూ ఉంటుంది. కనుక ప్రతిదాన్ని కూడా తర్కించేటువంటి గుణాన్ని డెవలప్ చేసుకోవాలి. ప్రతి విషయంలో కూడా తర్కించేటువంటి గుణాన్ని డెవలప్ చేసుకోవాలి. ఆ జిజ్ఞాస ఉన్నటువంటి అభ్యర్థి తప్పకుండా విజయం సాధిస్తాడు. కష్టపడాలి, కాదని అనటం లేదు, కానీ ప్రతిదాన్ని ప్రశ్నిస్తూ ఉండాలి, అనుమానించడం కాదు.
అంటే ప్రశ్నించడం అంటే ఎలాగే? ఫర్ ఎగ్జాంపుల్
అని అంటే ఇప్పుడు మామూలుగా మనం గమ్మత్తుగా అప్పుడప్పుడు అంటూ ఉంటాం, న్యూటన్ చెట్టు కింద కూర్చుంటే యాపిల్ పైనుండి క్రింద పడ్డది. ఎన్నోసార్లు మనం ఎక్కడెక్కడో చెట్ల కింద కూర్చుంటే పైన చెట్లు నుండి ఫలాలు కింద పడుతూ ఉంటాయి, లేకపోతే పైన పెట్టెలు కనుకుంటే రెట్టలేస్తే మన మీద పడుతూ ఉంటుంది. ఇవన్నీ జరుగుతూనే ఉంటుంది. కానీ మనలో ఎవరికి కూడా పైన ఉన్నటువంటి చెట్టు నుండి పడినటువంటి కాయ ఎందుకు రాలిపడాలి? అక్కడే ఉండొచ్చు కదా, లేకపోతే మధ్యలో గాలిలో ఉండొచ్చు కదా, ఎందుకు రాలిపడాలి అన్నటువంటి ఆలోచన న్యూటన్కే వచ్చింది, కానీ మనకు అందరికీ రాలే. అదే న్యూటన్లకి మనకి ఉన్నటువంటి తేడా. అలాంటి తర్కించేటువంటి, ప్రశ్నించేటువంటి స్వభావం కలిగినటువంటి అభ్యర్థులు ఎక్కువ విజయవంతం అవుతూ ఉంటారు. విజయాన్ని సాధించడానికి అవకాశాలు ఉన్నటువంటి
మీరు అది ప్రాక్టికల్గా గమనించారండి?
గమనించాం. వాళ్ళు వేసేటువంటి ప్రశ్నలు బట్టేసేసి, వాళ్ళకి వచ్చేటువంటి డౌట్స్ని బట్టేసేసి తెలిసిపోతూ ఉంటుంది.
మీరు ఒక 100 మంది స్టూడెంట్స్ ఉంటే మీ ఒక క్లాస్లో అలాగా ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఎంతమంది కనబడుతూ ఉంటారు మీకు?
అట్లే కొంతమంది ఏమిటంటే పాపం స్వతహాగా కాస్త సిగ్గు పడేటువంటి స్వభావం ఉంటుంది, వాళ్ళనే మనం ఇంట్రావర్ట్స్ అంటాం. కొంతమంది ఏమీ లేకపోయినా కానీ డబడబా డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు, షో చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, అనవసరమైన ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. వాళ్ళని మేము ఎక్స్ట్రావర్ట్స్ అంటాం, రైట్. కానీ ఇంట్రావర్ట్ అయినంత మాత్రానికి అతనికి పొటెన్షియాలిటీ లేదని అంటానికి వీలు లేదు. కాబట్టి కొంతమంది ప్రశ్నలు వేయకపోవచ్చు, కానీ నివురు గప్పినటువంటి నిప్పు లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
సాధారణంగా సివిల్స్ సక్సెస్ కావాలంటే హార్డ్ వర్క్ తప్పకుండా చేయాలంటారండి. హార్డ్ వర్క్ అంటే మీ దృష్టిలో అది ఏ స్థాయి హార్డ్ వర్క్ అంటారు?
తప్పకుండా రైట్. రోజుకి నేను 18 గంటలు చదివాను, 20 గంటలు చదివాను అని సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ చాలామంది చెప్తూ ఉంటారు. 18 గంటలు చదివినటువంటి వాడు తప్పకుండా విశాఖపట్నం వెళ్ళాల్సి ఉంటుంది.
అలా అంటారండి?
అంటే ఎందుకంటే నువ్వు 18 గంటలు చదివి ఉన్నావంటే నీకు నిద్ర ఎప్పుడు వచ్చింది, నువ్వు తిండి ఎప్పుడు తిన్నావు? You're a human being, you need to relax.
అవును.
కనుక అది జరిగేటువంటిది కాదు. అది వాడు ఊరక ఊరక ఇంప్రెస్ చేయటం కోసం అని చెప్పేసి ఇంతసేపు చదివాను అది అని అంటారు. అంతేకాకుండా brain has its own limitations. Beyond a point you cannot retain anything. అసలు అర్థం కూడా కాదు. ఒక 2 గంటలు చదివిన తర్వాత, ఒక గంట చదివిన తర్వాత విసుగు అన్నటువంటి వచ్చేస్తుంటుంది. ఆ షార్ప్నెస్ అన్నటువంటి తగ్గిపోతూ ఉంటుంటుంది. కాబట్టి it is not the number of hours that you have studied, quality is more important than quantity. కాబట్టి చదివిన 4 గంటలైనా, 5 గంటలైనా, 6 గంటలైనా కానీ ఏకాగ్రత అన్నటువంటిది కనుక ఉన్నట్లయితే, ఆ తపన కనుక అన్నటువంటిది ఉన్నట్లయితే, why can't I make it, can I make it కాదు, why can't I make it, నాకెందుకు రాదు, నేనెందుకు సాధించలేను అనేటువంటి ప్రశ్న తనకు తాను వేసుకుంటే తప్పకుండా విజయాన్ని సాధిస్తాడు. ఊరక ప్రశ్నలు వేసుకోవటమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.